హాయ్ అండి అందరికీ, welcome back to my channel Allinone mokshith vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా పప్పుచారు అనమాట. సింపుల్ ప్రాసెస్లో మంచి టేస్టీగా పప్పుచారు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేయండి. జనరల్గా పప్పుచారు అంటే అందరూ ఒకేలాగా చేయరు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. ఒకసారి నా స్టైల్లో కూడా పప్పుచారు ట్రై చేయండి, చాలా చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా పప్పుచారు కోసం ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి 1 కప్పు వరకు కందిపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ కందిపప్పుని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక టైంని బట్టి, అంటే ఒక 15 మినిట్స్ అయినా నానబెట్టుకున్నా సరిపోతుంది. టైం ఉంటే ఒక 1 అవర్ అయినా నానబెట్టుకోవచ్చు, పప్పు త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడైతే నేను ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టేశాను. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పప్పు నానేలోగా నెక్స్ట్ అయితే చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. నేనైతే ఎక్కువగా పుల్లగా చేయను, అందుకే ఒక కొంచెం చింతపండుని అయితే నానబెడుతున్నాను. ఆ చింతపండులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ వంపేసి ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఈలోపు స్టవ్ మీద పప్పు కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసేసి సరిపడినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి పప్పుని చక్కగా ఒక 5 to 6 whistles పెట్టుకుంటే పప్పు చక్కగా ఉడికిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 whistles పెట్టుకోవాలి. పప్పు ఉడికేలోగా ఇక్కడైతే మనం పప్పుచారుకి కావాల్సిన వెజిటబుల్స్ కట్ చేసుకోవాలి. పప్పుచారు అంటే జనరల్గా మునక్కాయ, టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి కదా వేసేది. ఇంకా వెజిటబుల్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, అప్పుడు సాంబార్ అయిపోతుంది. నేనైతే సింపుల్గా పప్పుచారు అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తాను, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడైతే నేను పొడవుగా పెద్ద ఆనియన్ ఒకటి కట్ చేశాను. దాంట్లోకి మునక్కాయ ముక్కలు, అలాగే 2 టమాటోలు, ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాను. ఈలోగా అయితే పప్పు చక్కగా ఉడికిపోయింది కదా, ఈ పప్పులోకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని పప్పు గుత్తితో ఇలా మ్యాష్ చేసుకోవాలి పప్పుని. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, మునక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. గిన్నెలోకి ఆయిల్ ఏం యాడ్ చేయకుండా డైరెక్ట్గా ఆనియన్స్ ఇవి యాడ్ చేసేసేయాలి. పసుపు, సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి.
ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. అంటే పప్పుచారుకి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కారం ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోకి ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని ఇట్లా రసం తీసుకొని యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి సరిపడినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఆ వాటర్ని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. పప్పుచారు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా బాయిల్ అయిపోయింది చక్కగా. ఇప్పుడు దీంట్లోకి అన్నీ వేసుకొని తాలింపుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వెల్లుల్లి, తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ యాడ్ చేశాను. ఇవన్నీ వేసుకొని తాలింపు వేసుకొని పప్పుచారులోకి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీగా పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, నా స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా చేసుకోగలిగే పప్పుచారు రెసిపీ అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో పప్పుచారుని ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.